మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో కొన్ని గ్రామ పంచాయతీలలో BRS పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్లు అక్కడ ఉన్నటువంటి ప్రజలకి వారికి నీళ్ల సౌకర్యం లేకుండా ఇబ్బందులు పడుతుంటే కనీసం నల్లాలు రిపేర్ చేయాలన్నా కూడా సర్పంచ్లు పట్టించుకోకుండా మీరు ఆనాడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు, వాళ్ళని వెళ్ళి అడగండి అని చెప్పేసి అనడం ఇది ఒక పదవిలో ఉన్నటువంటి వ్యక్తిగా ఇది సబబు కాదు. మొన్న జరిగిన ఎన్నికలు ఎమ్మెల్యే ఎలక్షన్లు, అవి సర్పంచ్ ఎలక్షన్లు కాదు. కనీస కనీసం గ్రహించుకోవాలి. ఈ సర్పంచ్లకి పార్టీలు ఇండి పార్టీలతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా ప్రజలందరూ వీళ్ళ వీళ్ళని గుర్తించిర్రు. కానీ ఈరోజు ఈ విధంగా ప్రవర్తించడం అనేది సరి అయినది కాదు. మీరు ఇదే ధోరణిని మానుకోవాలి. మీకు ఇంకా పదవీ కాలం ఉన్నది, మీకు బాధ్యత ఉన్నది సర్పంచ్లుగా. ఈరోజు ప్రజలందరినీ కూడా ఇబ్బందులు పెడితే తీవ్ర పరిణామాలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది.
మంచిగా పట్టుకో.
ఎందుకంటే ఈరోజు మీరు చేసినటువంటి అవినీతి, దాతలు ఇచ్చినటువంటి భూములను డంపింగ్ యార్డ్ శ్మశాన వాటికలకు వాళ్ళు ఇస్తే మీరు లక్షల బిల్లులు ఎస్టీఓ ఆఫీసులో ఎత్తుకున్న విషయం మాకు తెలియదా? వీటి మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తాం. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు ప్రజల సొమ్మును ఏ విధంగా దోచుకో తిన్నారో వీటన్నిటిని కూడా బయటికి తీసుకొచ్చి కక్కిస్తాం. డిపిఓ ద్వారాగా, కలెక్టర్ల ద్వారాగా మీ మీద ఎంక్వైరీ చేయడానికి కూడా వెనుకాడము. మీరు ఈ విధంగా ఒక పార్టీని రంగును పూసుకొని ఈరోజు తిరగడం అనేది సరి అయినటువంటి విధానం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇకనైనా BRS సర్పంచులు ప్రజలందరికీ కూడా మీరు వారికి ఉన్నటువంటి సమస్యలను తీర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.